నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా వైసీపీలో ఎంతమంది అరెస్ట్ అవుతున్నారో మనం చూస్తూనే ఉన్నాము. ఇదే క్రమంలో కొడాలి నానికి కూడా నోటీసులు వెళ్ళాయి, కొడాలి నాని గారు కూడా అరెస్ట్ అవబోతున్నారు అని చెప్పేసి అయితే చాలా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం అనేది అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP official spokesperson Suryadevara Latha గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ఏంటి మేడం kodali nani గారు కూడా అరెస్ట్ అవబోతున్నారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది, ఇది ఎంతవరకు నిజం?
ఎందుకంటే మనం చూస్తే గతం నుంచి కూడా చూస్తే kodali nani ఈ చేసిన పనులే కానివ్వండి, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వీడిపోయిన దగ్గర నుంచి మాట్లాడిన మాటలు కానివ్వండి, ఒక సభ్య సమాజంలో ఎవరు కూడా వినలేరు అలాంటి మాటలు మాట్లాడాడు. అందుకే గుట్కా వేసుకొని ఒక మినిస్టర్ ఉన్న వ్యక్తి గుట్కా వేసుకొని అది నములుతూ ఇంకా ప్రెస్ మీట్లు పెట్టడం, ఒక రాష్ట్రాన్ని గురించి మాట్లాడటం, ఒక మినిస్టర్గా ఉన్న వ్యక్తి అలాంటివి చేశాడనంటే ఆయన సంస్కారం ఏంటి, ఆయన పద్ధతి ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అంటే ఎప్పుడైనా ఒక పెద్ద హోదాలో ఎవరైనా ఉంటే ఆ హోదాకి ఒక విలువనిచ్చేటట్టు బిహేవ్ చేస్తారు. ఆయన మాటలే కానివ్వండి, ఆయన బిహేవియర్ కానివ్వండి, ఆయన చేసే ఇది కానివ్వండి, హావభావాలు కానీ, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపించేది? ఖచ్చితంగా ఒక గెడ్డం గ్యాంగానికి ఒక హెడ్ లాగా బిహేవ్ చేశాడు, ఒక రౌడీ లాగానే బిహేవ్ చేశాడు ఆయన మినిస్టర్గా ఉన్నా కూడా. అంటే ఆయన గ్యాంగే కానివ్వండి, వాళ్ళందరూ కూడా గతంలో వాళ్ళు చేసిన పనులు, అక్రమాలు ఇవన్నీ కూడా, అంటే అరెస్టులు చేసిన పర్వం, అరెస్టులు కూడా చేశారు వాళ్ళందరినీ కూడా. ఇంకా కొంతమంది ఉన్నారు. ఈయన చెప్పిన మాటలన్నీ విని వాళ్ళు పనులు చేయటం మొదలుపెట్టారు. ఎక్కడన్నా దందాలు కానివ్వండి, కబ్జాలు కానివ్వండి, సో అన్ని యాక్టివిటీలు, ఇల్లీగల్ యాక్టివిటీస్లో అందరినీ ఆయనతో పాటు ఆయన అనుచరులందరినీ కూడా భాగస్వామ్యం చేశాడు. సరే, వంశీ అరెస్ట్ అయిన దగ్గర నుంచి చూస్తుంటే ఆయనకేంటి భయం అనేది స్టార్ట్ అయిపోయింది.
అవును.
భయం అనేది స్టార్ట్ అయిపోయి హైదరాబాద్ హాస్పిటల్ అన్నాడు. సరే, ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కి వచ్చావు, హాస్పిటల్లో ఉన్నావు, ఇక్కడ కూడా బాగా చూడరంట, మళ్ళీ బాంబే హాస్పిటల్ అన్న అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ అదేమంటాడు, బైపాస్ సర్జరీ అంటారు, స్టంట్ అంటారు, ఏదనేది కరెక్ట్గా తెలియదు. సో అది ఆయనకే వదిలేసేయాలి ఏది అంటే. చాలా రోజుల వరకు ఈ బైపాస్ సర్జరీ చేసే వాళ్ళు హైదరాబాద్లో లేరా? ఎందుకు ఇక్కడ నుంచి మళ్ళీ బాంబే వరకు వెళ్ళటం? సో అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ తర్వాత ఇప్పుడు హైదరాబాద్కి వచ్చాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు పర్సన్, ఇప్పుడు ఇంకేం చెప్తారు?
అవును.
ఒక స్టంట్ వేయాలన్నా బైపాస్ సర్జరీకైనా హైదరాబాద్లో డాక్టర్లు లేరా? సో అక్కడ వరకు వెళ్ళాడు, తర్వాత ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బాగున్న టైంలో కూడా హైదరాబాద్కే పరిమితం అయ్యాడు. సో ఇప్పటికైనా కేసులకి కోఆపరేట్ చేయొచ్చు కదా.
అవును.
సో ఇప్పుడు కూడా చేయటానికి వీల్లేదు. ఈయన ఒక్కళ్ళైనా ఇప్పుడు హార్ట్కి ఏదైనా ప్రాబ్లం అని అంటే సరే ఉన్న టైం ఓకే, దానికత అంటే అక్కడ వరకు ట్రీట్మెంట్ వరకు ఓకే. కానీ వీళ్ళు గతంలో రఘురామకృష్ణంరాజు గారు కూడా బైపాస్ సర్జరీ చేసుకున్న వ్యక్తిని కొట్టడం, ఆయన మీద కాళ్ళతో తొక్కటం, అంటే ఏదైనా హార్ట్ ప్లే ఏదైనా గుండె సంబంధించిన వ్యాధి ఉన్నప్పుడు దాని మీద మనం ప్రెషర్ ఇస్తే చనిపోతారనేది ఎవరికైనా తెలిసిన విషయమే. అలాంటి పరిస్థితిలో కూడా ఆయన మీ తొక్కటం, ఆయన మీద అంటే ఆయన హార్ట్ అటాక్ రావాలి ఆన్ the spot అట్లా చనిపోయారనుకోండి, అది పబ్లిక్గా తెలియదు కదా. అదేముంది ఆయనకు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది అనుకుంటారు, వీళ్ళు కొట్టి హింసించి చనిపోయారని అనుకోరు అనే ఆలోచనతో ఆయన్ని చంపాలనే ప్రయత్నమే కానివ్వండి. అదేలాగా అచ్చెన్నాయుడు గారిని కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన వెంటనే ఆయన్ని అరెస్ట్ చేసి ఒక రోజంతా తిప్పటం కానివ్వండి, గుంతలు గతుకులు రోడ్లలో. ఇంకా మనం నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ టైంలో చూసాం. ఇవన్నీ అప్పుడు వాళ్ళకి గుర్తు రాలేదా?
అవును.
అది కూడా అక్రమ అరెస్టులు చేసి, ఎక్కడా కూడా సక్రమ అరెస్టులు కాదు అవన్నీ. సో ఈరోజు కొడాలి నాని విషయానికి వస్తే మటుకు హెల్త్ బాగోలేదు అది ఇది అని చెప్పి చెప్తున్నాడు. సరే, కొద్ది రోజులు విదేశాల్లో వెళ్ళిపోవాలనే ప్లాన్ చేసుకున్నారు, ఇప్పుడు లుకౌట్లో పెట్టారు.
అదే అంటే సో ఇదే క్రమంలో మరి తను ఎక్కడికైనా వెళ్ళిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? అంటే విచారణకి ముందు ఎక్కడికైనా పారిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా కొడాలి నాని గారిలో?
పారిపోవాలనే, అమెరికా వెళ్ళిపోవాలనే ఆలోచన ఉండబట్టే ఇప్పుడు లుకౌట్లో పెట్టారు. సో ఇక వెళ్ళే ప్రసక్తి లేదు. సో ఇక్కడే ఉండాలి, ఇక్కడే కేసులను ఎదుర్కోవాలి. ఆయన మీద గతంలో 10 కేసుల వరకు ఉన్నాయి. బియ్యం ఏదైతే రేషన్ ఇది ఉంది దాని మూలానే కావచ్చు, ఇసుక గ్రావెల్ కానివ్వండి, గోడౌన్స్దే కానివ్వండి, ఈ కబ్జాలు కానివ్వండి, ఇవన్నీ పలు రకాల కేసులు. మళ్ళీ ఒక ఎంఆర్ఓను ఎవరిని కొట్టడం కానివ్వండి, ఇలాంటివి చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి ఆయన మీద. సో వీటికన్నిటికీ ఆయన సమాధానం చెప్పాల్సిన టైం దగ్గరకు వచ్చేసింది. కాకపోతే ఇప్పుడు బాగా భయపడుతున్నాడు.
ఓకే.
వంశీ పరిస్థితి ఏమైంది, నేను ఇరుక్కుంటే నా పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో బాగా ఇది అయినట్టున్నాడు. ఇంకా అందుకోసమే హెల్త్ ఇంకా బాగోలేదు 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 ఇదే దీనిలోనే ఉండటం జరుగుతుంది.
సో ఇప్పుడు కొడాలి నాని గారు ఒక్కసారి అరెస్ట్ అవుతే ఇప్పుడు వల్లభనేని వంశీకి ఏదైతే గతి పట్టిందో సో నానికి కూడా అదే గతి పడుతుందా? ఇంకా జైలుకే అంకితమా?
ఇప్పుడు వల్లభనేని వంశీ జైలుకి అంకితమా అని అంటే ఆయన వాయిదాలకు వెళ్తున్నాడు, అటెండ్ అవుతున్నాడు, మళ్ళా అంటే ఒక కేసులో బెయిల్ వస్తే మళ్ళీ ఇంకో కేసుకి వెళ్తున్నాడు. సరే, ఆయనకి హెల్త్ బాగాలేకపోతే ఆయన్ని ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు, మళ్ళా జైలుకి వెళ్తున్నాడు. కొడాలి నాని ఇంతవరకు అరెస్ట్ అవ్వలేదు కదా, సో ఇంకా అరెస్ట్ అవ్వలేదు. సో అరెస్ట్ అయిన తర్వాత బెయిల్కి వెళ్ళే అవకాశాలు ఉంటుంది, కానీ ముందస్తు బెయిల్ అనేయడానికి ఇప్పుడు అవకాశం లేదు. ముందస్తు బెయిల్ తీసుకునటానికి ఇప్పుడు నువ్వు ఎంక్వైరీకి కూడా సహకరించట్లేదు కదా, సో పిలిచినప్పుడు రావటం కూడా లేదు కదా, ఇప్పుడు కూడా హెల్త్ ప్రాబ్లం అనే కదా చెప్తున్నారు.
అవును.
సో అవన్నీ ఖచ్చితంగా అయితే వన్స్ అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ లాయర్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, ఆ గవర్నమెంట్ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళు టెస్ట్ చేస్తారు కదా. సో నిజంగా ప్రాబ్లం ఉందా లేదా అనేది అయితే టెస్ట్ చేస్తారు. ఖచ్చితంగా నాని ఏవైతే చేశాడో గతంలో చేసిన పాపాలకన్నిటికీ క్లియర్గా అయితే ఆయనకి దగ్గరలోనే ఉంది. సో అరెస్ట్ అయ్యే రోజులు దూరంలో లేదు, దగ్గరలోనే ఉంది.
సో ఇప్పుడు నానిగారు ఏవైతే అన్యాయాలు అక్రమాలు చేశారో, సో ఎవరి సపోర్ట్ వల్ల చేశారు అంటే మీరేమంటారు?
ఇక్కడ ఎవరు బలం చూసుకొని చేశాడనేది మనకు తెలిసింది. వైసీపీ పార్టీకి వెళ్ళిన తర్వాత వీళ్ళకందరికీ అహంకారం, కళ్ళున్న ప్లేస్లో కళ్ళు లేకుండా నెత్తికెక్కి, సో దాంతో నోటుకొచ్చినట్టు మాట్లాడటం జరిగింది. సో ఇప్పుడు రాజకీయాలు రాజకీయాలుగా మాట్లాడటం వేరు, పర్సనల్ అటాక్స్ చేయటం వేరు.
అవును.
సో పర్సనల్ అటాక్స్ వరకు ఎప్పుడూ వెళ్ళకూడదు. ఇంకొకటి, నేనే రాజకీయాల్లో ఉన్నానంటే నేను ఎంతైనా సంపాదించవచ్చు, నేను ఏమైనా చేసి సంపాదించుకోవచ్చు, నేను దోచేసుకోవచ్చు అని అనుకోవటం కూడా తప్పు. ఇది ఎప్పుడైనా కూడా ఏంటంటే ప్రజల సొమ్ము విషపు ఇది లాంటిదే. సో ఏ రోజో ఒకరోజు ఆ తుట్టి కదులుతుంది.
అవును.
సో కదిలినప్పుడు దానిలో వాళ్ళే కూరుకుపోతారు. సో ఈ రోజున ఏదైతే ఈ అక్రమాలు, ఈ దందాలు ఇవన్నీ చేశారో అవన్నీ బయట ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీరు చేసినటివి ఏమున్నాయో ఆ 5 ఏళ్ళు వాళ్ళు పంటు బిగిటిన కామ్గా ఉండుండొచ్చు, తర్వాత అయితే వాళ్ళు ఓపెన్గా చెప్పగలుగుతారు కదా బయట వచ్చి. మీ భయం అనేది ఎన్ని రోజులు క్రియేట్ చేస్తారు? ఒక 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి క్రియేట్ చేయగలిగారు. మీ అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే ఆ బాధ్యతలు ఉన్నారో వాళ్ళు కేసు పెట్టుకుంటారు కదా. సో వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంటుంది కదా. గతంలో కేసు పెట్టున్నా అది పెండింగ్లో ఉందనుకోండి, సో అప్పుడు వాళ్ళకి అవకాశం ఉండదు. సో తర్వాత అయితే వాళ్ళకి న్యాయం జరగాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అది ఆ బాధ్యత అయితే ఖచ్చితంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం నాని చేసిన గత 5 ఏళ్ళు చేసిన అక్రమాలే కానివ్వండి, ఈ దందాలే కానివ్వండి, ఆయన ఎవరు బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించడాలు ఇట్లాంటివి చేయటం అన్నీ కూడా చేశారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈ వాటికైతే శిక్ష అనుభవించి తీరాల్సిందే.
సో ఫైనల్గా అయితే అరెస్ట్ కాబోతున్నారు అంటారు ఇంకా.
ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు, అరెస్ట్ కాకుండా ఉండే పని అయితే ఉండదు. ఎందుకంటే వీళ్ళందరూ చేసిన దందాలు ఆ రకంగానే ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, సో వాళ్ళు ఆయన మూలాన నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని ఆలోచించారు. సో జగన్మోహన్ రెడ్డి గారే లిక్కర్ కేసులో ఇరుక్కొని ఆయనే తిప్పలు పడుతున్నప్పుడు వీళ్ళంతా ఎంత? సో రేపొద్దున వీళ్ళని కాపాడటానికి ఆయనకే అవకాశం లేదు, ఆయన సేవ్ చేసుకోవటానికి. వీళ్ళని కాపాడుకుని వీళ్ళ కోసం టైం ఎక్కడ ఆయన వెచ్చించగలుగుతారు? సో వీళ్ళది వీళ్ళే చూసుకోవాలి, అవసరానికి వాడుకున్నారు, ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదన్నట్టు. సో వంశీది అనుభవిస్తున్నాడు. నానిగా విషయానికి వచ్చినప్పుడు ఆయనకు కూడా అది తప్పదు.
Thank you madam.
నమస్తే.